విష్ణు సహస్రనామము తొంభై ఎనిమిదవ శ్లోకము. అక్రూరః పేశలో దక్షో దక్షిణ క్షమినాంవరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణ కీర్తనః. ఓం అక్రూరాయ నమః. ఎన్నడూ క్రూరత్వము లేనివాడని అర్థము. కోపముచే క్రూరత్వము కలుగును. కోరికలు తీరకపోవుట వలన కోపము కలుగును. కోరికలు లేనట్టి పరమాత్మకు కోపము కలుగజాలదు. కోపము లేకున్నచో క్రూరత్వమునకు తావులేదు. అందుచే పరమాత్మ అక్రూరుడు. మరియు అక్రూరుడను యాదవుడు మహాభక్తుడు. అతని భక్తికి మెచ్చి ఎన్నో దివ్యశక్తులను మహావిష్ణువు ప్రసాదించెను. ఎవరందైనను ప్రత్యేకమైన శక్తులున్నచో అవి నావేయని తెలియము అని గీత ఎందు విభూతి యోగమందు అర్జునుకు శ్రీకృష్ణుడు తెలిపియున్నాడు. యద్యద్ విభూతి మత్స్యత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవా గచ్చత్వం మమ తేజోంశ సంభవం. క్రూరుడైన కంసుని వద్ద ఉద్యోగిగా ఉన్న అక్రూరుడు పరమాత్మ అవతారునిగా చెప్పబడుచున్నాడు. అక్రూరునకు నమస్కారము. ఓం పేశలాయ నమః. అతి మృదువైన వాడని అర్థము. అత్యంత దయార్ధహృతుడైన పరమాత్మ భక్తులు పిలిచినంతనే పలుకుచు మృదువుగా ప్రేమతో వారిని సాకి ఉద్ధరించుటచే పేశలుడని పిలువబడుచున్నాడు. పేశలుడైన విష్ణువుకు నమస్కారం. ఓం దక్షాయ నమః. ఎప్పుడూ జాగరూకుడై పిలిచిన తక్షణమే పలుకువాడని భావం. దక్ష శబ్దమునకు అప్రమత్తత లేక జాగరూకత అని అర్థము. ఈ ప్రపంచమునకు భక్తులను ఉద్ధరించుట యందు పరమాత్మ ఎల్లప్పుడూ జాగరూకుడై ఉన్నాడని తలంచబడుచున్నాడు. పురాణములందు మహావిష్ణువు తన భక్తుల ఆక్రందనములు విని తక్షణమే వెళ్ళి వారికి ఊరట కలిగించిన పెక్కు సన్నివేశములు వివరించబడినవి. దీనిని బట్టి నారాయణుడు ఆత్మగా అందరి హృదయములలో ఉన్నాడను భావము స్పష్టమగుచున్నది. దక్షునకు నమస్కారము. ఓం దక్షిణాయ నమః. విరివిగా దక్షిణలిచ్చువాడని అర్థము. వైదిక కర్మలందు పౌరోహిత్యం వహించిన బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చుట ఆచారము. ఇందు దక్షిణ ఇచ్చువారి మనోభావమతి ప్రధానము. ఉదార స్వభావముతో ఇచ్చుటను దాక్షిణ్యమందురు. అనగా దక్షిణల ఇచ్చినప్పుడు దాక్షిణ్య స్వభావమతి ముఖ్యమని భావము. స్వార్థరహితముగా విరివిగా తన భక్తులకు అనుగ్రహము దక్షిణల ఇచ్చుటచే విష్ణువు దక్షిణాయుడని పిలువబడుచున్నాడు. దక్షిణాయనకు నమస్కారము. ఓం క్షమినాం వరాయ నమః. పాపుల ఎడ మిక్కిలి ఓర్పు కలిగి వారి పాపములను క్షమించువాడని అర్థము. ఓర్పునకు భూమిని చెప్పుదురు. భూమి కంటే ఓర్పు కలవాడు పరమాత్మ. దుష్టబుద్ధులు, నియంతలు, అతి నీచుల ఎడ ఓర్పును వహించి క్షమను ప్రదర్శించినట్లు హిరణ్యాక్ష, హిరణ్యకశిప, రావణ, కుంభకర్ణ వృత్తాంతములు తెలియజేస్తున్నవి. వారు దుష్టబుద్ధులను వదిలిపెట్టుటకు అనేక అవకాశములు కల్పించి చివరకు తప్పనిసరి పరిస్థితులందు వారిని వధించుట జరిగినది. క్షమాగుణం ప్రదర్శించుటచే విష్ణువు క్షమినాంబరాయుడని చెప్పబడుచున్నాడు. క్షమినాంబరాయనకు నమస్కారం. ఓం విద్వత్తమాయ నమః.
మహాజ్ఞాన సంపన్నుడని అర్థము. అనేక మంది జ్ఞానులు కలరు. వారి వారి శాఖలలో గొప్ప జ్ఞానము కలవారున్నారు. అయితే అందరకు తన చైతన్య ప్రకాశముచే జ్ఞానము ఇచ్చు పరమాత్మ సర్వజ్ఞుడుగను మహాజ్ఞానిగను అనగా అత్యుత్తమ విద్వత్తు కలవాడని తెలియబడుచున్నాడు. పరమాత్మ శుద్ధ జ్ఞానము చేత అన్యూ తెలియచున్నవి. ఏది తెలుసుకున్నా అన్యూ తెలియబడునో అది ఏ ఉత్తమ విద్వత్తు మహాజ్ఞానము. విద్వత్తముడైన మహావిష్ణువుకు నమస్కారము. ఓం వీత భయాయ నమః. ఎట్టి భయములు లేనివాడని అర్థము. పరమాత్మ తప్ప ఇతరమైన వాటి యందు మనసు పోయినచో భయము కలుగును. అద్వితీయుడైన పరమాత్మను నమ్మిన వారికెట్టి భయము కలుగబోదు. నారాయణ ధ్యానము అభయమసుగును. అందుచే పరమాత్మ వీతభయుడని పిలువబడుచున్నాడు. వీతభయనుకు నమస్కారం. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఎవని మహిమలు వినినను కీర్తించినను పుణ్యములు కలుగునో అతడు పుణ్యశ్రవణ కీర్తనుడు. శ్రద్ధతో నిత్యము భగవంతుని గురించి వినుట వలన ఆ ఆలోచనలే నిత్యము మనసునందు కలుగుచుండును. దాని మూలముగా విష్ణు చింతన అధికమగును. అయితే కేవలం చింతించిన మాత్రమును ప్రయోజనము లేదు. భగవద్ ఆలోచనలు మనము నిత్యము చేయు కర్మలందు ప్రతిఫలించిన ప్రయోజనం చేకూరును. మరియు భగవంతుని కీర్తించుట వలన పరమాత్మ ఎడల మనకు గల నమ్మకము దృఢమగును. శ్రవణ కీర్తనములు భక్తులు మనసా వాచా కర్మన భగవంతుని కార్యములందు సంపూర్ణముగా నిమగ్నకు తోడ్పడును. అట్టి భక్తుల జీవితము నిత్యము పూజలతోనూ అఖండ సంకీర్తనములతో నిండి అత్యంత శాంతి ఆనందములతో సంతోషముగా ఉండును. అందుచే మహావిష్ణువు పుణ్య శ్రవణ కీర్తనని వర్ణించబడుచున్నాడు. పుణ్య శ్రవణ కీర్తనకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.